Hi friends, welcome to health and beauty. ఆరోగ్యం చెట్టుకు కాస్తుందా? మనం సంపాదించుకోవాలే కానీ మనకి నిజమే అనిపిస్తుంది. కానీ సీతాఫలం విషయంలో మాత్రం కాస్త సవరించవచ్చు. నిజంగా చెట్టుకు తెంచుకు తిని ఆరోగ్యాన్ని సంపాదించుకునేలా బోలెడు పోషకాలున్నాయి ఇందులో. యవ్వనంగా కనిపించేందుకు, రోగనిరోధక శక్తి పెంచుకునేందుకు, క్యాన్సర్లను నివారించేందుకు, ఒత్తిడిని చిత్తు చేసేందుకు ఇది ఎంతగానో తోడ్పడుతుంది. ఈ పండులో పుష్కలంగా ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని నునుపుగా, యవ్వనంగా ఉంచేందుకు, చర్మ కండరాలను బిగుతుగా ఉండేలా చూసేందుకు సహాయపడతాయి. ఇందులో ఉండే విటమిన్ బి సిక్స్ మూడ్ బూస్టర్లుగా ఉపయోగపడుతుంది. దిగులు, కుంగుబాటు, ఒత్తిడి లాంటి వాటిని దూరం చేస్తుంది. ఈ ఫలంలో పొటాషియం, మెగ్నీషియం రక్తపోటును నియంత్రణలో ఉంచుతాయి. ఒక కప్పు గుజ్జులో రోజువారీ తీసుకోవలసిన దాంట్లో పది శాతం పొటాషియం, ఆరు శాతం మెగ్నీషియం ఉంటాయి. ఇవి గుండె కవాటాలను వెడల్పు చేసేందుకు తోడ్పడతాయి. దీనివల్ల అధిక రక్తపోటును నియంత్రించవచ్చు. తద్వారా గుండె ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఇందులో పీచు పదార్థాలు ఎక్కువ. చక్కని జీర్ణ వ్యవస్థకు ఇవి తోడ్పడతాయి. సీతాఫలంలోని కరిగే పీచులు మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు, తద్వారా జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి తోడ్పడతాయి. ఈ పండులో ఉండే క్యాటచిన్, ఎపికాటచిన్, ఎపిగాలో క్యాటచిన్ లాంటి ఫ్లేవనాయిడ్ క్యాన్సర్ నివారణకు ఉపయోగిస్తారు. మూత్రాశయం, రొమ్ము, పొట్ట, పెద్ద ప్రేగు క్యాన్సర్లను నివారించడంలో బాగా సహకరిస్తాయి. ఇందులో ఉండే కెరనాయిక్ యాసిడ్ దీర్ఘకాలికంగా ఉండే వాపుల్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. క్యాన్సర్, గుండె జబ్బుల నియంత్రణలో కూడా ఉపయోగపడుతుంది. సాధారణంగా మనం సీతాఫలాన్ని ఆకుపచ్చ రంగు, తెలుపు గుజ్జు, నలుపు గింజలతోనే చూస్తాం. కానీ ఎరుపు రంగులో ఉండే రెడ్ కస్టర్డ్ యాపిల్, ఊదా రంగులో ఉండే పర్పుల్ కస్టర్డ్ యాపిల్, నారింజ గులాబీ కలబోతతో కనిపించే పింక్ ప్లష్ రకాలు ఇందులో చూసేందుకు విభిన్నంగా కనిపిస్తాయి. ఉష్ణమండల, సమశీతోష్ణ మండల ప్రాంతాల్లో పండే వీటి శాస్త్రీయ నామం అనోనా స్కోమోసా. ఈ పండును నేరుగా తినడంతో పాటు జ్యూసులు, స్మూతీలు, ఐస్ క్రీంలు, మిల్క్ షేక్లు, స్వీట్ల తయారీలో వాడతారు. వీటి గింజల నూనెను తలకు ఉపయోగిస్తారు. చర్మ సౌందర్య ఉత్పత్తులు, గాయాలకు రాసే పూతల తయారీలోనూ వాడతారు. రామాయణం ప్రకారం రావణుడు ఎత్తుకుపోయేటప్పుడు సీతమ్మ ధారాపాతగా ఏడవడం వల్ల నేల మీద పడ్డ కన్నీటి బొట్టు నుంచి ఈ చెట్టు పుట్టడం వల్ల సీతాఫలం అని పిలుస్తారని ఓ జానపద కథ. వనవాస సమయంలో సీతమ్మ ఈ పండును ఇష్టంగా తినడం వల్ల ఆమె పేరు వచ్చిందని మరో గాథ. చలవ చేసే స్వభావం ఉన్నది కాబట్టి చల్లగా ఉండే కాలంలో వచ్చేది కనుక సీ సీతాఫలం అంటారని చెబుతారు.